శివాయ. ముందుగా భక్త మహాశయులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవదే ధీనామవిత్రియవధు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివధరాయ చ శ్రీమహారాజరాజేశ్వర మహాస్వామినే నమో నమః. నా పేరు శ్రీకాంత్ శర్మ, దేశాపేట రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఇది. మనకు మకర సంక్రాంతి అనగానే మనకు ఉత్తరాయణ పుణ్యకాలం గుర్తొస్తుందండి. మనకు ఉత్తరాయణం మనకు ప్రతి సంవత్సరంలో కనుక ఉత్తరాయణము దక్షిణాయనం అని చెప్పి రెండు ఆయనాలు ఉంటాయి. దాంట్లో ఏంటంటే ఉత్తరాయణం అనేది దేవతలకు ఒక పగలు, దక్షిణాయన దక్షిణాయనం ఆరు నెలలు అనేది ఒక రాత్రి. కాబట్టి ఉత్తరాయణం వచ్చిందంటే దేవతలకు మేలుకొలుపు అన్నట్టు ఇది. కాబట్టి ఇదంతా ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పేసి దీన్ని మనం అందరం కూడా సంబోధిస్తాము. ఇంకొకటి ఏంటంటే మనకు రైతులందరూ కూడా ఇప్పటి వరకు చేతికి వచ్చిన పంటలందరూ కూడా ఇన్ని రోజులు కష్టపడి వాళ్ళు శ్రమించి చేసిన ఈ పనికి వాళ్ళు గుర్తుగా ఈ మకర సంక్రాంతి అనేది పండుగ జరుపుకోవడం జరుగుతుంది సంతోషంగా. ఇప్పుడు వాళ్ళ ఇంటిల్లిపాది అన్ని శుభ్రం చేసుకొని పశుపక్షాలందరినీ కూడా వాళ్ళను మనతో పాటు సమానంగా చూసుకునే పండుగనే ఇది మనకు ఉత్త మకర సంక్రాంతి. మనకు ముందుగా భోగి వస్తుంది, మధ్యలో రెండవ రోజు సంక్రాంతి అంటే ఇవాళ మకర సంక్రాంతి పుణ్యదినము. రేపు వచ్చేసి కనుమ. కనుమ రోజు ముఖ్యంగా మనకి ఏంటంటే జంతువులను మనకు మనకు ఏదైతే ఉపయోగపడే మన ఇంట్లో జంతువులు అన్నీ ఉంటాయో వాటిని కూడా మనతో సమానంగా చూసుకోవడమే. వాటిని కూడా ఆ దేవతలు బరాబర్గా మనకు పూజ చేయడము, వాటిని అలంకరణ చేయడము, వాటిని తిప్పడం అనేది జరుగుతుంది. మన యొక్క హిందూ ధర్మంలో ఈ మకర సంక్రాంతి అనేది ఇంత ప్రాశస్త్యత కూడుకున్నది. కాబట్టి ఇది మనము ఆ ఉత్తరాయణ పుణ్యకాలంగా సంబోధించ సంబోధించబడుతుంది.